SP news కి స్వాగతం. గత 2 నెలలుగా ఏ విధమైన అనుమతులు లేకుండా అక్రమంగా ఇసుక దోపిడీ నిర్వహిస్తున్న దోపిడీదారులను తెదేపా శ్రేణులు తరిమి కొట్టడం జరిగింది. ఇదంతా తూర్పు గోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలో మునికూడలి గ్రామంలో అక్రమార్కులు అన్యాయంగా అనుమతులు లేకుండా పక్కా అనుమతులు ఉన్నాయంటూ ఇసుక దోపిడీ నిర్వహిస్తున్నారు. ఇదంతా రైతుల భూముల నుండి కోట్ల రూపాయల ఇసుకను అక్రమంగా తరలించుకుపోతున్నారు. ప్రతిమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ వాళ్ళు నిర్వహిస్తున్న అక్రమ ఇసుక దందా పొలాల తాలూకు రైతులు ప్రశ్నిస్తే వారిపై కేసులు పెడతామని బెదిరించిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఇదేమిటని ప్రశ్నించడానికి రాజనగరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి ఇంకా తెదేపా శ్రేణులు కలిసి నది పరివాహక ప్రాంతానికి చేరుకునేసరికి ఇసుక దోపిడీదారులు తోకలు ముడుచుకుని ఎక్కడి మిషన్లు అక్కడ వదిలిపెట్టి పారిపోయారు.
ఎలా అండి, ఇటు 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 చూపించండి సార్ సార్ని.
కొంచెం ఇంకా సెంటర్ రండి సార్.
రండి, మిషన్ రండి,
కొంచెం ఇంకా రండి.
సార్ కొంచెం మీరు ఎదరకు రావాలి సార్ కొంచెం, అంటే వాళ్ళనే వెనక్కి వెళ్ళాలి.
ఆ మిషన్ చూడండి సార్, మిషన్. పౌర విద్యార్థి ఫోటో మామూలు.
Okay sir.
మేము కూడా దానికి ఇంతవరకు మీ నిరసన ఒకటి తెలియజేశారు, మీడియా ముఖంగా కూడా చెప్పారు కాబట్టి నేను వెంటనే ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి మైన్స్ ఆయనకి కూడా నేను మాట్లాడడం జరిగింది. నేను ఖచ్చితంగా రేపు వాళ్ళు ఎవరో అనుమతులు రావట్లేదు. మరి మాకంటే 24 గంటలు ఆకాశంలో సుక్కలు ఎలాగ ఉంటాయో ఇవన్నీ ఆఫ్ రికార్డ్ అండి బాబు.
మీరు అందరూ అటు వెళ్ళాలి సార్.
రండి మీరు రండి.
వెనక్కి పంపించండి, పృథ్వీ వెనక్కి పంపించండి. దీని పద్ధతి ఎలాగో ఏ సార్? మీరు తెచ్చారా? నేను తీసుకున్నాను. అంటే దీని మీద శాంప్ చేస్తున్నారని తెలియగానే నేను కొంచెం తీసుకున్నానండి వాళ్ళ దగ్గర నుంచి.
వెనకాల ఫోటో అలా వెళ్ళరా.
వాళ్ళు పంపనే ఇవ్వలేదండి. ఇవ్వకపోతే మనం
అవునండి అవును. మన భారం అంతా కాలం పెట్టుకుని అట్లా కాదు, అసలు మైనింగ్ చేయాలంటేనే మనకి first of all district level committee ఉంటుంది.
పర్మిషన్
సో వాళ్ళు అంటే ఇప్పుడు మన డిప్యూటీ డైరెక్టర్ మైనింగ్ ఇక్కడెక్కడ చేయాలి మైనింగ్ అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి. జియో కోఆర్డినేషన్ ఇస్తారు కదా. సో దాంట్లో మళ్ళీ ground level ground water department deputy director గారు కూడా చూసి ఓకే ఇది ఓకే అని చెప్పేసి చెప్పాలి. జియో ట్యాగింగ్ చేసి. సో ఏమీ లెటర్లు కానీ ఏమీ ఎక్కడ జియో ట్యాగింగ్ చేశారు లేదు. సో ఆ జియో ట్యాగింగ్ చేసినప్పుడు దాని బౌండరీ కూడా ఐడెంటిఫై చేయాలి మార్కర్స్ వేసి.
అగ్రికల్చర్ ఏడీ కూడా సర్టిఫికేట్ ఇవ్వాలి కదా.
ఏమీ లేకుండా అలా చేస్తే మరి మనం
సర్వే వరకు అయితే చేయగలమండి. వాళ్ళ ల్యాండ్లోకి వెళ్ళిందా లేదా అనేది.
నేను చేశారా? మీరు వచ్చారా? ఎవరు చేశారు? సర్వేర్ ఎవరు చేశారంట కదా? సర్వేర్ చేసి
ఆవిడేమో
ఇప్పుడు అందుబాటులో లేదండి,
లేదా నేను చేసి 2 ఎకరాలు దాంట్లో వెళ్ళిపోయింది అని చెప్తున్నారు వాళ్ళు. మరి
200 ఎకరం విరిగిపోయింది, ఎంత ఉందనేది మనకి
ఎంత ఉన్నదనేది మరి అఫీషియల్గా రిపోర్ట్ ఇప్పిస్తాను. ఒకసారి మళ్ళీ సర్వే చేయించి రిపోర్ట్ అయితే ఇప్పిస్తాను.
మరి అన్ని అంటే సర్వే అంటే అసలు ఒరిజినల్ పర్మిషన్ ఎక్కడికి ఇచ్చారు అనేది మరి సర్వే ఉండాలి కదా ముందు.
వాళ్ళకి తెలియదు మైన్స్ కాదు,
మరి అన్నీ మరి
కలెక్టర్ దగ్గర డిఎల్ఎస్సి మీటింగ్ కాపీ వస్తుంది
కదా, ఎట్లా చేస్తారు మైనింగ్ ఇక్కడ?
డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ కాపీ వస్తుంది, కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ గారికి వస్తుంది కదా.
ఎంఆర్ఓ గారు తవ్వేస్తున్నారు, ఎల్లుండి ఇంకొకరు తవ్వుకుంటారు, మేము తవ్వేస్తాం. ఎవరు మరి రెవెన్యూ డిపార్ట్మెంట్
ఎన్ని వందల ఎకరం 1000 ఎకరం పైన ఇరుకొని చెప్పు. 3000 ఎకరంలో 2000 ఎకరం ఇరిపోయింది, 1000 ఎకరం కూడా లేదు.
కూర్చోండి, మీరు కూర్చోండి. ఎందుకంటే ఏం తెలియదు పాపం.
మరి
ఉందా ర్యాంప్ తవ్వడానికి పర్మిషన్ ఉందా? పర్మిషన్ ఉండాలి కదా, మీరు రెవెన్యూ వాళ్ళకి ఇవ్వాలిగా. మీకు మీ ఎంఆర్ఓ ఆఫీస్ కాపీ రావాలి.
కాదు, మీ డిఎల్ఎస్సి మీటింగ్ అయ్యాక పర్మిషన్ లెటర్
రావాలి, రాలేదని చెప్పాడు ఎంఆర్ఓ గారు. ఎంఆర్ఓ గారిని అడిగాం, అడిగితే ఎంఆర్ఓ గారు మాకు ఏ రకమైన పర్మిషన్ లెటర్ రాలేదు మాకు అని చెప్తున్నారు.
రాలేనప్పుడు మరి ఇలీగలే కదండి.
ఎలాగ తావనెత్తున్నారు?
వీళ్ళు ఎలా మార్కింగ్ పెడతారంటారు మరి?
ప్రైవేట్ భూమి
మన రైతుల భూముల్లో చేయకుండా చేస్తా ఉంటారు.
చూపిస్తానంటున్నారు.
అదట పర్మిషన్ కూడా ఉండాలి.
అంటే ఇప్పుడు ఎక్కడైనా ఏదైనా తవ్వుకుంటూ పోతే మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆపాలి కదండి. ఇట్లా అయితే అంతా ప్రైవేటైజ్ చేస్తారండి అంతా. గవర్నమెంట్ అంతా మైనింగ్ ప్రైవేటు, అన్నీ ప్రైవేటు, శాండ్ ప్రైవేటు, అన్నీ ప్రైవేట్ చేసి మీకు అసలు బాధ్యత లేకుండా అయిపోయింది. అదే ఎవరిని అడిగినా మీరేమో ఇలాగంటారు, ఆఖరికి మైనింగ్ ఏడీ గారిని అడిగితే నాకు సంబంధం లేదు సార్ అంటాడు ఆయన. డిప్యూటీ డైరెక్టర్ గారు ఇచ్చారండి, చూడలేదా మీరు పేపర్లో అంటాడు ఆయన. మరి ఎవరు బాధ్యత ఎవరు వహించలేదు బాధ్యత. ఎంఆర్ఓ గారు ఏమో మాకు తెలియదండి మైనింగ్ వాళ్ళు అడగండి ఆయన. పర్మిషన్ రాయట్లేదు, మరి లేని పర్మిషన్ గురించి తవ్వుకుంటూ పోతున్నారు కదా, మరి ఆపాలి కదా. విలేజ్ రెవెన్యూ అధికారిగా మరి ఇక్కడ కంప్లైంట్ చేసి పోలీసులు చేస్తారు, మైనింగ్ చేస్తారు,
మండలం మేజిస్ట్రేట్ కదా ఎంఆర్ఓ గారు.
వీళ్ళకి ఏం తెలియదు సార్, కూర్చోండి మీరు. మామూలు ఎందుకు పాపం ఎలా ఇబ్బంది పడుతున్నారు?
అదే బాధ్యత తీసుకోవట్లేదు మరి ఎవరు.